हेलो दोस्तों, कैसे हैं आप सब लोग? तुम अच्छा है तो एक लाइक कर दो वीडियो को। मैं भी अच्छा हूँ। वीडियो को लास्ट से देखो, अच्छा होता, बहुत अच्छा होता।
మీరు కనుక మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే వీడియోని లాస్ట్ వరకు చూడండి. వీడియో నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో ఇలాంటి మంచి మంచి వీడియోస్ ఇంకా మరెన్నో రాబోతున్నాయి అనమాట. ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోతే నిన్నైతే డాడీ వాళ్ళు వెళ్ళిపోయారు కదండి. ఇంక ఈరోజు మార్నింగ్ మార్నింగే మా హస్బెండ్ కూడా వెళ్ళిపోయారనమాట ఆఫీస్కి. ఆఫీస్కి వెళ్ళిపోయిన తర్వాత ఇంకా క్యారేజ్ అవన్నీ కూడా ఇంకా కామనే. మోక్షకు కూడాను స్కూల్స్ ఈ వీక్లో స్టార్ట్ అయిపోతాయండి. ఇంకా మోక్ష కూడా ఫుల్ హ్యాపీ అనమాట. ఎందుకంటే పొద్దున్న నుంచి 3 మంత్స్ నుంచి ఇంట్లోనే ఉంటుంది కదా, ఇంక దీనికి కూడా బాగా బోర్ కొట్టేసింది అనమాట. ఇంకా స్కూల్ డ్రెస్సులు, స్కూల్ అడ్మిషన్, స్కూల్ బుక్స్ అవన్నీ తీసుకోవడానికి వెళ్ళాలి. దగ్గరలోనే ఒక 3-4 స్కూల్స్ చాలా వరకు ఉన్నాయండి. కాకపోతే మేము ఒక స్కూల్ జాయిన్ చేయాలనుకుంటున్నాము. ఒకవేళ షిఫ్ట్ అయినా సరే, ఎక్కడికైనా వెళ్ళాలనుకున్నా సరే పనికి వస్తుందని చెప్పి అయితే ఆ స్కూల్ అనుకుంటున్నాము. ఇంకా చూడాలి ఏ స్కూల్ ఏంటనేది మా హస్బెండ్తో మాట్లాడి ఫిక్స్ అవ్వాలన్నమాట. స్కూల్ ఫీజులు ఎలా ఉంటాయి ఏంటి అనేది అంతా కూడా చూసుకోవాలి కదా. ఇంకా మోక్షకి డ్యాన్స్ క్లాస్ కూడా జాయిన్ చేద్దాం అనుకుంటున్నామండి. కూచిపూడి ఇక్కడ ఉన్నదంట ఇంకా దగ్గరలోనే. నేను వైజాగ్లోనే అనుకున్నాను. మోక్షకి అక్కడ ఎలాగో ఏమీ నేర్పించలేదు. ఇక్కడికి వచ్చిన తర్వాత అయినా సరే ఇంకా దాని మీద ధ్యాస పెట్టాలని అయితే అనుకుంటున్నాను అనమాట. సో నా ఆలోచన ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో చెప్పేయండి. ఇంకా మెయిన్ ఏంటంటే నాకు మెయిన్ మోక్ష గురించి ఆలోచించడం మొదలుపెట్టానమాట. ఎందుకంటే నేను నా చిన్నప్పటి నుంచి పెద్దగా సైడ్ యాక్టివిటీస్ అనేవి ఏమీ నేర్చుకోలేదు. నా మట్టుకు నేను నేర్చుకున్నవేనమాట ఇప్పుడు నాకు వచ్చేటివి కూడాను. సో ఇంకా మోక్ష ఏంటంటే చిన్నప్పుడు కూచిపూడికి వెళ్ళింది, ఒక 6 మంత్స్ వెళ్ళింది. మీకు అప్పుడు తెలుసు, వీడియోస్ కూడా పెట్టాను. కాకపోతే బిజినెస్ వల్ల ఏంటంటే దాన్ని కూడా మాన్పించేశాను. చాలా బాగా నేర్చుకుంది కొన్ని స్టెప్స్. అంటే నెక్స్ట్ జతీస్ అనమాట. ఇంకా ఏంటంటే గజ్జల పూజ అయ్యేదానికి నేను ఫీజు కూడా కట్టేశాను. ఇంకా ఊరెళ్ళానని చెప్పి అయితే ఇంకా లేదండి, ఇంకా మరి మాన్పించేస్తున్నానని చెప్పి అయితే ఇంకా మాన్పించేశాను అనమాట. నేను పే చేసిన డబ్బులు కూడా గజ్జల పూజకి రిటర్న్ వచ్చేసాయి. సో అలా అయింది మోక్ష కూచిపూడి స్టోరీ. సో ఇంకా మళ్ళీ ఇక్కడ ఎలాగైనా కూచిపూడి కానీ స్కేటింగ్, నేను మెయిన్గా ఏమిటంటే కూచిపూడి, స్కేటింగ్, స్విమ్మింగ్, ఇంకా కరాటే, ఈ 4 అయితే మాత్రం ఎప్పటికైనా 10th అయ్యేలోపు కంప్లీట్ చేసేయాలని అయితే అనుకుంటున్నాను అనమాట. ఇంకా కూచిపూడి అయితే మాత్రం ఇంకా కంటిన్యూగా ఉంటుందండి. ఇంకా అది ఇప్పుడు అయిపోతుంది, ఇన్ని డేస్ ఇన్ని మంత్స్ అనేమి ఉండదు. ఇంకా కంటిన్యూగా వాటికి క్లాసెస్ ఉంటూనే ఉంటాయన్నమాట. నేను చూసింది ఏంటంటే వైజాగ్లో ఉండేటప్పుడు ఒక అబ్బాయి అయితే ఎప్పుడో 3rd class నుంచో ఎప్పుడో నుంచో స్టార్ట్ అయ్యి ఇప్పుడు ఇంటర్ సెకండ్ ఇయర్ చదువుతున్నాడు ఒక అబ్బాయి. సో బాబు. సో తను కూడా ఇప్పటికీ కూడా నేర్చుకుంటున్నాడు, క్లాసెస్కి వెళ్తున్నాడు. ఇంకా దాంతోపాటు స్టేజ్ పెర్ఫార్మెన్స్లు కూడా చేసేవాడు అనమాట. సో అప్పుడు నేను అనుకున్నాను వాళ్ళు ఇంత మంచిగా ఎప్పటి నుంచో అంటే క్లాసెస్ జాయిన్ అయ్యి చేసుకుంటున్నారు, సో మోక్షాన్ని కూడా ఎలాగోలాగా పంపించాలి కష్టపడి అని చెప్పి అనుకున్నాను. వైజాగ్లో ఏంటంటే ఇంకా కేక్ డెలివరీస్ ఈవినింగ్ అదే టైంకి అవ్వడము, ఇంకా నేను తీసుకువెళ్ళే టైం ఉండేది కాదనమాట. అప్పుడు వీక్లీ 3 డేస్ ఇంకెక్కడ కనుక్కోవాలి, టైమింగ్, ప్రైజ్ అంతా కూడా కనుక్కోవాలన్నమాట. వెళ్ళాలి, వెళ్ళేటప్పుడు అంతా కూడా వీడియోస్ పెడతాను, పెట్టాలో వద్దో కూడా కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇంక ఈరోజు మీకు ఒక హెల్ప్ కావాలని చెప్పి అడుగుదాం అనుకుంటున్నానండి. నాకు హెల్ప్ కావాలి. ఏంటంటే నేను వాటర్ ప్యూరిఫైయర్ తీసుకుందాం అనుకుంటున్నానండి. మా ఆయన వచ్చేసి ఇక్కడ వాటర్ తీసుకుని వస్తున్నారు 20 లీటర్స్. ఇంకా 3 డేస్కి ఒకసారి అలా తెచ్చుకోవాలంటే కొంచెం కష్టమే కదా. ఇంకా అక్కడే అనుకున్నాం ఇక్కడికి వచ్చాక ఎలాగైనా వాటర్ ప్యూరిఫైయర్ పెట్టేసుకోవాలి అని చెప్పి. సో కాకపోతే ఇంకా ఏ ప్యూరిఫైయర్ బాగుంటుంది ఏది అనేది ఏం అర్థం కావట్లేదు అనమాట. మీరు మీ ఇంట్లో ఏ ప్యూరిఫైయర్ వాడుతున్నట్టయితే ఏది వాడుతున్నారు, దాన్ని అంటే వాటర్ ఎలా ఉంది, ఇయర్లీ మెయింటెనెన్స్ అనేది ఒకసారి నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. నేను యూట్యూబ్ వీడియోస్ చూశాను, కాకపోతే నాకైతే ఏం అర్థం కాలేదన్నమాట, ఏమీ అర్థం కావట్లేదు. ఆల్రెడీ యూస్ చేసిన వాళ్ళైతే కొంచెం బాగా చెప్తారని అయితే నేను మీకు అడుగుతున్నాను. ఇది మాత్రం ఒక రిక్వెస్ట్లా తీసుకొని అయితే చెప్పండి. ఇంకోటి ఏంటంటే నిన్న డీమార్ట్ సామాన్లు చూపించాను కదా, అన్నిట్లో కూడాను సామాన్లన్నీ కూడా సర్దేసుకున్నాను అనమాట, బాక్సులు గట్రా ఎక్కడ ఏమి ఉండాలని చెప్పి. సో రైట్ సైడ్ వచ్చేసి పోపులు అవన్నీ పెట్టుకున్నాను,
ఇవన్నీ కూడాను డీమార్ట్లో తీసుకున్నవే డొక్కులు. ఈ రెండు ఉన్నాయి, పాత ఉన్నాయి.
గ్రాసరీ సామాన్లు. ఇంకా లెఫ్ట్ సైడ్ వచ్చేసి ఇక్కడ కిందన వచ్చేసి కిచెన్ సామాన్లు అనమాట. అంటే ఎగ్ బాయిలరు, మిక్సీ ఇవన్నీ కూడా ఉంటాయి. మిక్సీ అయితే స్టవ్ పక్కనే ఉంటుంది. ఇంకా వాటిపైన గ్లాసులు, ప్లేట్లు ఇవన్నీ అనమాట. ఇంకా వాటిపైన వచ్చేసి ఇంకా పెద్ద పెద్ద డబ్బాలు అనమాట. స్టవ్ కౌంటర్ టాప్ అయితే చాలా సింపుల్గా, ఎక్కువ సామాన్లు ఏం పెట్టుకోనండి, నాకు అస్సలు నచ్చదు. గాజు గ్లాసులు ఇవన్నీ కూడాను నేను ఇంకా ఇక్కడ డైనింగ్ ఏరియా వచ్చింది కదండి, అక్కడ పెట్టుకున్నాను అనమాట. ఎందుకంటే అవి ఎక్కువగా వాడం కదా, ఎవరైనా వచ్చినప్పుడు రేర్గా, చాలా రేర్గా వాడతాను గ్లాసులు. ఇంకా గాజు బౌల్స్, మట్టి కుండలు 2 ఉన్నాయి నా దగ్గర, మట్టి పాత్రలు, అవి కూడా డైనింగ్ ఏరియాలోనే పెట్టేసుకున్నాను. ఇంకా స్టవ్ పక్కన మాత్రం మిక్సీ ఖచ్చితంగా ఉంచేసానండి. ఎందుకంటే ఇంకా నేను రోజు మిక్సీ పెట్టుకుంటాను అనమాట. చట్నీ కానీ లేదంటే ఏ కర్రీ అయినా సరే టమాటా ప్యూరీయే వేస్తానమాట. నాకు ఎందుకు అలానే ఇష్టం. టమాటా ముక్కలుగా కోస్తే ఏంటంటే నాకు ముక్కలు ముక్కలుగా అంటే నాకు అలా నచ్చదనమాట. సో అందుకని చెప్పి ప్యూరీయే వేస్తాను కాబట్టి మిక్సీ ఇంక స్టవ్ పక్కనే ఉండాలి, రోజు వాడతాను కాబట్టి. ఇంకా నెక్స్ట్ కిచెన్ కౌంటర్ టాప్ అయితే అంతేనండి, ఇంకేమీ పెట్టుకోను. ఇంకా నెక్స్ట్ కిచెన్ నుంచి మళ్ళీ మాకు ఎంట్రన్స్ వైపు కూడా వచ్చేయచ్చు అనమాట. చుట్టూ కూడా బాల్కనీ లాగా అయితే ఇచ్చారు. డీమార్ట్లోనే ఆర్గనైజర్స్ తీసుకున్నానని చెప్పాను కదా, సో అవైతే నేను కిచెన్లో ఒక 3 సెట్ వచ్చేసి కిచెన్లో పెట్టుకున్నాను. ఇంకో 3 సెట్ వచ్చేసి ఇక్కడ పౌడర్ డబ్బాలు, లిప్స్టిక్లు, ఇవి అవి మేకప్ ఐటమ్స్ వాటి కోసం ఒక సెట్ అయితే వాడుకున్నాను అనమాట. దేవుడి గది దగ్గర వచ్చేసి దేవుడు బల్ల ఉంది కదా, సో అక్కడ నాకు ఏమీ అవసరం పడలేదండి, ఆల్రెడీ ఉన్నదన్నమాట. ఒక పెద్ద బాక్స్ ఉంది, తీసుకున్నాను దేవుడి సామాన్ల కోసం మాత్రమే. అందులోనైతే అన్ని దేవుడి సామాన్లు కూడా పెట్టేసుకున్నాను.
ఇవైతే నా కష్టార్జితం అండి. నేను ఎప్పుడో అంటే నా మ్యారేజ్ అయిన కొత్తలోని చాలా తక్కువ మినిమం లిప్స్టిక్ వాడేదాన్ని. ఇప్పుడు ఏంటంటే మ్యాక్సిమం అన్నీ కూడా నా దగ్గర ఉండేవన్నీ కూడా లాక్మే ప్రొడక్ట్సే వాడుతున్నాను. ఇది నావీ క్యాంటీన్లో ఉండేది కదండి, అక్కడ వైజాగ్లో 3 ఉన్నాయి, 3 ఏం 4 ఉన్నాయి. సో అక్కడే నేను ప్రతి ఐటెం కూడా అక్కడే తీసుకుంటాను మేకప్ది అయితే. రీసెంట్గా మా అన్ని ఎంగేజ్మెంట్కి గటను నైకాలో తీసుకున్నాను అనమాట కొన్ని ప్రొడక్ట్స్. నేను మేకప్ ఎలా చేసుకున్నానని చెప్పి మీరు అడిగారు కదా చాలామంది, అది కూడా షేర్ చేస్తానండి ఇప్పుడు నెక్స్ట్ వచ్చే వీడియోస్లోని. అంటే నాకు మరీ ప్రొఫెషనల్గా కాకపోయినా మనకు మనం ఎలా వేసుకోవాలని చెప్పి అయితే చాలా క్లియర్గా వచ్చేసింది. అండ్ నెక్స్ట్ మేకప్ విషయం పక్కన పెడితే ఈరోజు టీవీ బిగించిన అతను కూడా వచ్చారనమాట. టీవీ కూడా పెట్టించేసాము. ముందు వరకు ఏంటంటే టేబుల్ మీద ఉండేది టీవీ. సో టేబుల్ మీద అంత బాగోదని చెప్పి అటు బెడ్రూమ్ ఇటు బెడ్రూమ్ మధ్యలోని ఇచ్చాడనమాట టీవీకి. సో గోడకు పెట్టేస్తే బాగుంటుందని చెప్పి అయితే టీవీ గోడకు పెట్టించేసాము. అండ్ నెక్స్ట్ జియో మార్ట్ నుంచి ఈరోజైతే ఇక్కడ జియో మార్ట్ మాత్రమే అవైలబుల్లో ఉందండి. అక్కడ ఏంటంటే బ్లింకిట్ ఇంకా స్విగ్గీ ఇన్స్టామార్ట్ ఇవన్నీ చాలా ఉంటాయి కదా. సో ఇక్కడ ఓన్లీ జియో మార్టే. ఇది కూడా రీసెంట్గా 1 మంత్ అయిందంట స్టార్ట్ చేసి. పోన్లేండి అదైనా నాకు కొంచెం ఉపయోగపడుతుంది, ఎందుకంటే ఏదైనా అర్జెంట్ అవసరం, రేపు అవసరం, ఇప్పుడే పైకి అంటే బయటకు వెళ్ళి వచ్చాము అంటే మళ్ళీ పైనుంచి కిందకి దిగి ఎక్కడికో వెళ్ళడం కన్నా జియో మార్ట్ అంటే ఇలాంటి డెలివరీ సర్వీసులు ఉంటే మాత్రం కొంచెమైనా హెల్ప్ అవుతుంది కదా. నాకైతే ఇంకాను చాలా బాగా అలవాటు అక్కడ, ప్రతిదీ కూడాను బ్లింకిట్లోనే ఆర్డర్ పెట్టేసేదాన్ని. ఇంకా అలా ఈవినింగ్ అయితే అయిపోయిందండి. జియో మార్ట్లో నేనైతే ఒక డ్రింక్ బాటిల్ ఆర్డర్ పెట్టాను, ఒకవేళ ఎవరైనా వచ్చినట్టయితే వాళ్ళకి ఇవ్వడానికి. ఇంకొక నెక్స్ట్ వచ్చేసి సోడా బాటిల్స్ కూడా 2 తెచ్చుకున్నానండి. అది కూడా నిమ్మ సోడా, సాల్ట్, షుగరు మా ఆయన వచ్చిన తర్వాత ఆఫీస్ నుంచి వచ్చిన తర్వాత కలిపి ఇవ్వడానికి. అండ్ నెక్స్ట్ ఈరోజు నైట్కి వచ్చేసి దోశలు వేద్దాం అనుకుంటున్నాను. చట్నీ చేస్తున్నాను. కొత్తగా కడాయి కొన్నాను కదా, ఇంకా అందులో ఏం ఫస్ట్ వండుదామా అని చెప్పి నిన్నటి నుంచి వెయిటింగ్ అండి. ఇంకా అది కూడా వాడేద్దామని చెప్పి అయితే స్టవ్ మీద పెట్టాను. దానికి ఒక స్టిక్కర్లా ఉంటుంది కదా, అది వచ్చేసి కొంచెం వేడెక్కితే వచ్చేస్తుంది కదా, అది నాకు ఆల్రెడీ తెలుసు. కాకపోతే సైడ్కి ఉండేది ఏంటంటే తీద్దాం అనుకున్నాను, ఇంకా చెయ్యి కాలిందని చెప్పి ఉన్నీలే అని చెప్పి అయితే వదిలేశాను. ఇంకా నెక్స్ట్ నేను చట్నీ ఎలా చేస్తానో చూడండి. ఫస్ట్ పల్లీలు, పచ్చిమిర్చి, అల్లము ఇవన్నీ కూడాను జస్ట్ ఒక్క స్పూన్ ఆయిల్లోనే ఫ్రై చేస్తాము. డ్రైగా కూడా ఫ్రై చేసుకోవచ్చు, కాకపోతే పచ్చిమిర్చి ఫ్రై అవ్వదు కదా. సో కొంచెం ఆయిల్ వేస్తే ఏంటంటే పచ్చిమిర్చి కొంచెం లైట్గా ఫ్రై అవుతుంది. నేను కొన్ని కొన్నిసార్లు పచ్చిమిర్చి ఫ్రై కూడా చేయనండి, ఓన్లీ పల్లీలు మాత్రమే డ్రై ఫ్రై చేసేస్తాను అనమాట. అండ్ నెక్స్ట్ పల్లీలు, పచ్చిమిర్చి, అల్లము వేసిన తర్వాత కొంచెం చింతపండు అయితే వేస్తాను పల్లీల చట్నీలోని. అండ్ నెక్స్ట్ మొత్తం అన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత స్టవ్ ఆపేస్తాను కదా, స్టవ్ ఆపేసే ముందు జస్ట్ కాసేపు ముందు పుట్నాల పప్పు వేస్తానమాట. పల్లీలు ఎంత ఒక్కొక్కప్పుడు వేసామనుకోండి, పుట్నాలు దానికి డబుల్ క్వాంటిటీ కానీ 1.5 క్వాంటిటీ కానీ వేసుకుంటాను. వేసి కొంచెం ఒక్క తెల్లుల్లి రెబ్బ వేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేస్తాను కదా. ఇంకా కాసేపు అలా పక్కన పెట్టేసి ఎప్పుడైతే చల్లగా అయిందో అప్పుడు మిక్సీ పెట్టేసుకుంటాను అనమాట. ఇప్పుడైతే దోశలు రుబ్బు అప్పటికప్పుడే రుబ్బుకుంటున్నానండి. సో అప్పటికప్పుడు రుబ్బుకున్నది కూడా బాగా స్పాంజీగా రావాలంటే కొంచెం బేకింగ్ సోడా కనుక వేసుకున్నట్టయితే మంచిగా వస్తాయి, ఆల్రెడీ పులిసినట్టు. లేదు అంటే నార్మల్గా కూడా వేసేయచ్చు. నేనేమి బేకింగ్ సోడా వేయలేదు, ఎందుకంటే అలా ఉన్నా తినేస్తారు మోక్ష ఇంకా మా ఆయనే కాబట్టి. ఇంకా ఫస్ట్ అయితే పప్పు అంతా కూడాను రుబ్బేసుకుంటున్నాను మిక్సీలోనే. దోశలు రుబ్బు అయితే మాత్రం నేను గ్రైండర్లో వేయనండి, నాకు ఎందుకో అలా నచ్చదు. ఓన్లీ ఇడ్లీ రుబ్బు మాత్రమే వేస్తాను. ఒకవేళ దోశలు రుబ్బు వేసి రెండు ఒకే రోజు రుబ్బుతున్నా సరే గ్రైండర్లో పెట్టను, నేను మిక్సీలో మాత్రమే రుబ్బుకుంటాను. ఇది దోశల రుబ్బు. అండ్ నెక్స్ట్ దోశల రుబ్బు రుబ్బేసుకున్న తర్వాత సేమ్ అదే దాంట్లోనే ఒకసారి కడిగేసుకొని చట్నీ కూడా మిక్సీ కొట్టేశాను. మిక్సీ కొట్టేసి నేను ఏం చేస్తానంటే చట్నీ సేమ్ అదే గిన్నెలో ఉంచేస్తాను అనమాట. చట్నీ అంటే మిక్సీ కొడతాం కదా, మిక్సీ గిన్నెలోనే చట్నీ ఉంచేసి అందులోనే తాలింపు వేసేసి ఇంకా అందులోనే వాడేస్తామండి. సపరేట్ బౌల్లోకి వేసి ఎక్కువ గిన్నెలు అయితే చేసుకోను, నైట్ టైం కానీ పొద్దున్న కానీ, ఇంకా అందులోనే వాడేసుకుంటూ ఉంటాను. ఈరోజు నైట్ డిన్నర్ అయితే మావి దోశలు. సో మీరు ఈరోజు నైట్ డిన్నర్కి ఏం ప్రిపేర్ చేయబోతున్నారో కూడా కామెంట్ సెక్షన్లో చెప్పండి. సో మన దోశల బ్యాటర్ రెసిపీ కూడా పెట్టమన్నారు, నేను త్వరలో అప్లోడ్ చేస్తాను మళ్ళీ ఎప్పుడైనా పెట్టుకుంటే. సో ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో చెప్పేయండి. ఇంకా మీ సజెషన్ నాకు, మీరు ఏ ఫిల్టర్ వాడుతున్నారో కూడా కామెంట్ సెక్షన్లో చెప్పడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. సో మళ్ళీ నెక్స్ట్ వీడియోతోటి రేపటి వీడియోతో కలుస్తాను. షాపింగ్ వీడియోస్ కూడా అప్లోడ్ చేస్తానండి. మోక్షకి డ్రెస్సెస్ అవన్నీ కూడా తీసుకున్నాను కదా, ఇంకా వాటితో పాటు ఇంకా మంచి మంచి డైలీ రొటీన్ vlogs కూడా వస్తాయి. మీకు మంచి మంచి టిప్స్ కూడా చెప్తాను నేను. సో మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. ఇదండి ఈరోజు వీడియో. ఇంక ఉంటానైతే, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. బాయ్.